కడప జిల్లా చిలంకూరు మండలం చిలంకూరు నుండి ఏడు కిలోమీటర్లు వెళ్తే వామికొండ శివాలయం వస్తుంది. కొండపైన ఉన్న ఈశ్వరుడు, పురాతనమైన శివలింగం. మళ్ళీ కొత్తగా కూడా అక్కడ ఒక గుడి కట్టారు. పురాతనమైన గుడి అట్లే ఉంచారు, ఆయనను కదిలించలేదు. ఇక్కడ ఒక విశిష్టత ఉంది. అది ఏమిటి అంటే, ఇక్కడ నుంచి ఎంట్రీ, ఈ టాపలెక్కి పైకి వెళ్ళాలి. ఇలా పైకి వెళ్తే ఇలా పైకి వెళ్తే వామికొండ దేవాలయం వస్తుంది. ఇక్కడ దేవస్థానం శివ శివ పార్వతులు ఉన్నారు. ఇక్కడ చాలా పురాతనమైనది గుడి. అదో అదే గుడి ఎప్పుడో పూర్వం రాజులు కట్టించారంట. ఇప్పుడు కొత్తగా కూడా ఉంది పక్కన గుడి. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావిలో నీళ్లు చేదుకొని కాళ్ళు కడుక్కొని దేవస్థానానికి వెళ్ళాలి. ఈ బావిలో ఎండాకాలం కానీ ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి. ఎప్పటికీ నీళ్ళు అసలు చాలా బాగుంటాయి. నీళ్ళు చాలా స్వీట్గా కూడా ఉంటాయి. మంచి ఎనర్జీని ఇస్తాయి నీళ్ళు తాగితే. ఈ నీళ్ళని చేదుకొని కాళ్ళు కడుక్కొని మనం దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. చాలా బాగుంది చూడండి. బావిలో ఎక్కువ నీళ్ళు ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి నీళ్ళు కూడా బాగున్నాయి, తేటగా స్వీట్గా కూడా ఉంటాయి నీళ్ళు,
ఇక్కడ అలా కాళ్ళు కడుక్కొని లోపలికి గుడిలోకి వెళ్ళాలి.
బాగుంటాయి. చూడండి,
చూస్తున్నారు కదా, నేను కాళ్ళు కడుక్కుంటున్నాను. అందరూ చేదుకొని కాళ్ళు కడుక్కుంటారు. అక్కడ మోటార్లు, బోర్లు అలాంటివి ఏం లేవు. అందరూ చేదుకొని కాళ్ళు కడుక్కొని చేదుకొని ఆ నీళ్ళని తాగాలి. ఇక్కడ స్వాములు కూడా మాల వేసుకొని చాలామంది ఉన్నారు.
ఇక్కడ నుంచి ఇలా వెళ్తే లోపలికి వెళ్తే గుడి ఉంది. బావి దగ్గర నుంచి ఇక్కడ భోజనాలు చేస్తున్నారు అందరికీ. శివరాత్రికి కార్తీక సోమవారాలు ఇక్కడ భోజనాలు పెడతారు. ఇక్కడ గణపతి చూడండి. ఫస్ట్ గణపతిని నమస్కారం చేసుకొని తర్వాత ఇలా వెళ్ళి దీపాలు పెట్టి అదే శివలింగము, లోపల శివయ్యన్నాడు. ఇక్కడ ఒక విశిష్టత ఉంది. అది ఏమిటంటే ఇక్కడ ఒక గుండు ఉందన్నమాట. ఆ గుండు ఈరోజు ఎక్కువ జనాలు వస్తున్నారు కాబట్టి దాచిపెట్టారు, అది కష్టమని. ఆ గుండు పైన కూర్చొని మనం కోరిన కోరికలు కోరుకుంటే అది మనకు నెరవేరుతుంది. అంటే ఆ గుండు తిరుగుతుంది, తిరిగినప్పుడు మన కోరిక నెరవేరుతుంది అని శివయ్య చెప్పినట్లు అంట. అలా అందరూ ట్రై చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆ గుండు పైన కూర్చొని మీకుండే కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరందరూ ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అక్కడికి వచ్చి పరీక్షించుకోండి, జరుగుతాయా జరగవా అనేది. ఖచ్చితంగా జరుగుతుంది. శివయ్య ఆజ్ఞిస్తాడు. ఆ గుండు పైన కూర్చుంటే అది గుండు తిరుగుతుందన్నమాట. అప్పుడు మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని అక్కడ శాసనం ఉంది. మీరు ఖచ్చితంగా ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని ఆ గుండు పైన కూర్చొని మీరు కోరుకున్న కోరికలు కోరుకోండి, నెరవేరుతుంది. చూడండి, ఇక్కడ ఇక్కడ నేను దీపాలు పెడుతున్నాను. ఇక్కడ దీపాలు పెట్టేసి లోపలికి వెళ్ళి శివయ్యని దర్శించుకొని, ఒకటి కార్తీకాలలో కానీ శివరాత్రి అప్పుడు కానీ ఆ గుండును దాచిపెడతారు. జనాలు జనాలతో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టరు. ఉత్తప్పుడు పోతే గుండు ఎప్పటికీ అక్కడే ఉంటుంది. మీరు మీ కోరికలు కోరుకోవచ్చు. ఆ గుండు ఇప్పుడు లేదు, ఎగబెట్టేసినారంట. అడిగాము, ఇప్పుడు పెట్టము, జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి పెట్టము, ఉత్తప్పుడైతే పెడతాము అని చెప్పారు. ఖచ్చితంగా వెళ్ళి మీరు కోరుకున్న కోరికలు ఆయన తీరుస్తాడు, వెళ్ళండి. ఇక్కడ నుంచి ఇలా చూస్తున్నారు కదా, ఆరతిస్తున్నాను. ఇక్కడ ఆరతిచ్చి ఇక్కడ అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత లోపలికి శివాలయంలోకి వెళ్ళాలి. చూసారు కదా, దీపాలు పెట్టేశాను. నమస్కారం చేసుకొని మనము కోరుకున్న కోరికలను కోరుకొని మనం వెళ్ళాలి. శివయ్య తప్పకుండా నెరవేరుస్తారు. శివయ్య దర్శనం చేసుకోండి. ఇప్పుడు శివయ్య దగ్గరికి వెళ్తున్నాను. అదిగో అక్కడే శివపార్వతులు లోపల ఉన్నారు. ఇప్పుడు అభిషేకం జరుగుతూ ఉంది లోపల. అమ్మవారికి పార్వతీమాతకు అభిషేకం జరుగుతూ ఉంది లోపల. చూడండి ఒకసారి అభిషేకం. అదిగో అక్కడ శివ పార్వతులు ఇద్దరు ఉన్నారు లోపల. ఇప్పుడే అభిషేకం జరుగుతూ ఉంది. ఆయనను చూస్తూ మీరు కోరుకున్న కోరికలు కోరుకోండి, తప్పకుండా నెరవేరుస్తారు. అక్కడ ఈరోజు గుండు పెట్టలేదు, అందుకాబట్టి శివయ్యనే మనము కోరుకొని వెళ్ళి కోరుకొని ఇంటికి వచ్చేస్తే మళ్ళీ మన కోరిక పరీక్షించేదానికి మళ్ళీ వెళ్ ఉత్తప్పుడు వెళ్ళండి. ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారని వెళ్ళలేము. తప్పకుండా ఖచ్చితంగా వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకోండి. చూడండి శివయ్య ఎంత చక్కగా ఉన్నాడో చూడండి, చాలా బాగున్నాడు కదా. అభిషేకం జరుగుతుంది అమ్మవారికి, పార్వతీమాతకు. అదిగో అక్కడ చూడండి. చూడండి జనాలు ఎక్కువ వచ్చారు. అదిగో అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంది పార్వతీమాతకు. శివయ్య అభిషేకం అయిపోయింది. మేము వెళ్ళేసరికి మీకు చూపించలేకపోయాను. పార్వతీమాతకైతే జరుగుతూ ఉంది అభిషేకం. చూడండి చూడండి శివయ్య ఎంత చక్కగా ఉన్నాడో. దర్శ మాతకు ఆరతిస్తున్నారు. ఆరతి తీసుకోండి. జై మాత శ్రీ పార్వతీ పరమేశ్వర ఈశ్వర, చల్లగా కాపాడమయ్యా అందరినీ. చూడండి నేను అక్కడే ఉన్నాను, చూస్తున్నారు కదా శివయ్య, శివ పార్వతుల దేవస్థానం చూశారు కదా. ఇప్పుడు కొత్తగా కట్టిన శివాలయంలోకి వెళ్దాము. ఇదే కొత్తగా కట్టారు పక్కనే, అది పురాతనమైన శివాలయం. పక్కనే ఆ శివాలయం పక్కనే ఈ శివాలయం కట్టారు. ఈ శివాలయంలోని ఆ గుండును దాచిపెట్టారట. ఈ శివాలయంలోకి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాం. ఇలా లోపలికి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాం. చూడండి కొండపైన కొండపైన ఉంది ఈ శివాలయం.
పూర్వం రాజులు కట్టించారంట. ఇలా పైకి కొండపైనకి వెళ్తే అదో అక్కడ ఉంది కదా, అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు పైన, కొండపైన చూస్తున్నారు కదా శివాలయం. ఈ శివాలయం కొత్తగా కట్టించిన శివాలయం. ఇలా లోపలికి వెళ్తే ఇలా వెళ్ళాలి. ఇక్కడ గణపతి ఉన్నాడు చూడండి. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోండి. ఇలా విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత శివయ్య దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ ఇక్కడ శివయ్య ఉన్నాడు, అదిగో చూడండి. ఇక్కడ కొత్త శివాలయం. ఇక్కడ ఈ శివయ్యని దర్శించుకొని ఈ శివయ్యని దర్శించుకొని చూడండి, ఈ శివయ్యని దర్శించుకొని మీరు కోరుకున్న కోరిక కోరుకొని ఇక్కడ నుంచి ఇలా పార్వతీమాత దగ్గరికి వెళ్ళి, చాలా బాగుంది కదా అమ్మవారు పార్వతీదేవి, శివ పార్వతులు చక్కగా ఉన్నారు కదా. ఇక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. అక్కడి నుంచి ఇలా వెళ్ళి బయటికి వెళ్తే ఇలా బయటికి వెళ్ళి కొండపైనకి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు నందీశ్వరుని మనం కోరుకున్న కోరికలు ఆ శివయ్యకు చెప్పమని నందీశ్వరుని కోరుకొని నందీశ అని నందీశ్వరుని కోరుకొని ఇలా బయటకు వెళ్ళి కొండపైకి వెళ్ళాలి. కొండపైన ఆంజనేయ స్వామి ఉన్నాడని చెప్పాను కదా. ఇలా కొండపైకి వెళ్ళాలి నడుచుకుంటూ.
అక్కడ కూడా ఆంజనేయ స్వామి చక్కగా ఉన్నాడు. ఒక గృహ కూడా ఉంది. అక్కడి నుంచి ఆ గృహ అది శ్రీశైలం కొండ పైన వరకు ఆ గృహ ఉందంట. ఆ గృహలో నుంచి పోతే శ్రీశైలంలోకి బయటకు వస్తారంట. గృహలో నుంచి వెళ్తే పూర్వం వెళ్ళే వాళ్ళంట. ఇలా కొండపైనకి వెళ్ళాలి. చూడండి, మేము వెళ్తున్నాము. చాలా కష్టంగా ఉంది కానీ వెళ్ళాము. తాపలు ఏమి లేవు, చిన్న చిన్న గుండ్రాళ్ళు ఉన్నాయి. ఆ గుండ్రాళ్ళ పైనే నడవాలి, ఎక్కాలి కొండపైనకి. అట్లే కొండపైకి పైనకి వెళ్తే అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ గుడి, ఆంజనేయ స్వామి అక్కడ ఉన్నాడు. అదిగో గుడి, అంతా కొండలోనే మొలిచారు గుడిని. చూడండి, నేను చక్కగా వెళ్ళాను కొండపైనకి. కొండపైన హనుమాన్ టెంపుల్ అంతా రాతితో గృహలోకి పోయే దావ దారింది. ఇలా కొండపైనకి వెళ్ళాలి. అక్కడ హనుమాన్ ఉన్నాడు, ఆంజనేయ స్వామి. ఇంకా పైకి వెళ్తే అక్కడికి మేము వెళ్ళలేదు. ఇంకా పైకి వెళ్తే అక్కడ కూడా వేరే గుడి ఉంది. ఇంకా మేము ఆ పైకి వెళ్ళలేదు, అక్కడికే మాకు చాలైంది. ఆ పైకి వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, పిల్లలు చూడండి చక్కగా కూర్చొని పైనకి వచ్చి చక్కగా ఉన్నారు కదా పిల్లలు.
ఇలా చూడండి కొండపైన, కొండ కింద చూడండి ఎంత పైకి వచ్చామో చూడండి ఎంత. ఇంకా పైకి వెళ్తే ఇంకొక గుడి ఉందంట. ఇంకా పైకి వెళ్ళలేకపోయాము చూడండి. చూడండి ఇదే గుడి లోపల ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి. అడిగా హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఎంత కొండనే, కొండ కింద మలిచి ఆయనను పెట్టారు. గృహలో గృహ ఉంది, గృహను కూడా చూపిస్తాను చూడండి. లోపల గృహ ఉంది, గృహ కూడా చూపిస్తాను చూడండి. గృహలో నుంచి వెళ్తే శ్రీశైలం, అది అదే గృహ చూస్తున్నారు కదా, అదిగో రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రంలో నుంచి వెళ్తే శ్రీశైలంలోకి వెళ్ళొచ్చంట. చూడండి అంత గృహ ఎలా ఉందో, అదే గృహ చూస్తున్నారు కదా గృహ. ఈ గృహలో నుంచే వెళ్ళాలి. అక్కడ ఏదో రాసినారు కానీ సరిగా కనిపించడం లేదు, అయినా అర్థం కావదు, అప్పుడు రాత అర్థం కాదు. చూడండి.